Welcome to D24 news. Kakinada జిల్లా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఈ నెల 7వ తారీఖు నుండి 13వ తారీఖు మంగళవారం వరకు అన్నవరం దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుచున్నవి. అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో సుబ్బారావు ఆదేశాల మేరకు సత్య దీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు చుట్టుప్రక్కల వివిధ గ్రామాలు తిరిగి భక్తులకు స్వామివారి కళ్యాణ కరపత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణబాబు మాట్లాడుతూ 7వ తారీఖు బుధవారం స్వామివారిని మరియు అమ్మవారిని పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడుగా చేసి స్వామివారి కళ్యాణాన్ని గురువారం రాత్రి 9 గంటలకు వేద పండితులచే జరిపించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు అలాగే తలంబ్రాలు దేవస్థానం వారు భక్తులకు అందజేస్తారని తెలియజేశారు.
5/2025 అనగా గురువారం నాడు సాయంత్రం 9 గంటల నుండి కళ్యాణం జరుగుతున్నది. కావున భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నామండి. జై సత్యనారాయణ, జై జై సత్యనారాయణ, జై జై సత్యనారాయణ. శ్రీ అన్నవరం దేవస్థానం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని
7వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు ఉందండి. 7వ తారీఖు పెళ్లి కొడుకు చేస్తారండి. అంటే బుధవారం నాడు రేపు సాయంత్రం మీరు 4 ఆ టైంకి వచ్చేలో అంటే వచ్చానమ్మా, నేను అక్కడ ఉంటాను అమ్మా. అంటే ముత్తైదులు పసుపు దంచేది ప్రోగ్రాం అది అంత బేగా రాదు ఏమమ్మా. అంటే మనం బయట వాళ్ళు దంచింది వేరు, మా స్వామివారు దంచారు. నేను అక్కడ ఉంటాను కదా, నేను అక్కడ ఉండడానికి నేను ఏర్పాటు చేస్తాను ఏమో. చూసి లోపలికి వచ్చి కూర్చోవచ్చు మీరు. అదొకటి. మళ్ళీ గురువారం నాడు సోమవారం కళ్యాణం అండి 9:30కి. మీరు కళ్యాణం చూసి ఉద్దేశం ఉంటే 5:30 6 ఆ టైం కొండ మీదకి వచ్చింది వస్తే ఫస్ట్ గ్యాలరీలో ముందు భక్తులు కూర్చోవాలా, అందరూ కూర్చోవాలి. ఏడోది మళ్ళీ గ్యాలరీ మూసేస్తారు. ఇంకా 8:30 దాటితే పోలీసు శాఖ వారికి పోతుంది. ఇంకా మా మాట వినరు. అది ముందైతే మీరు చూస్తారు సరేమా. తప్పకుండా అందరూ రండి కళ్యాణానికి. అలాగే సోమవారం పుష్పం ఉంటుంది 13వ తారీఖు, అది కూడా బాగుంటుంది. వచ్చిన ముత్తైదులందరికీ పసుపు కుంకుమ జాకెట్ ముక్క కూడా ఉచితంగా ఇస్తారు. ఇదే నమస్తే. జై సత్యదేవ. అన్నవరం సత్యనారాయణ స్వామివారి కళ్యాణం అండి. రేపు 8వ తారీఖుని 5వ నెల 2015 అనగా గురువారం నాడు స్వామివారి కళ్యాణం అండి. కళ్యాణానికి అందరూ రావాలని ప్రతి గ్రామం ప్రసారం చేస్తామండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ. Okay, happy.